కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తామని చెప్పి సిపిఐ, సిపిఎం పార్టీ కూడా మనతోటి వచ్చారు. వాళ్ళతో కూడా నాకు అనుబంధం ఉంది. సుదీర్ఘకాలం మా నాయకులతో నేను పనిచేశాను. కాబట్టి న్యాయం కోసం, ధర్మం కోసం, మంచి కోసం, అభివృద్ధి కోసం పనిచేసేటటువంటి మీ అందరూ కూడా ఎవరైనా జాయిన్ అవ్వచ్చు. రాజకీయ పార్టీ అన్నాక కొంతమంది మార్పులు చేర్పులు, పెద్ద పెద్దోళ్ళు అటు ఇటు మారిపోతున్నారు. కానీ నేను డాక్టర్ గారికి చెప్పేది ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో మన కష్టపడ్డటువంటి కార్యకర్తని మర్చిపోవద్దని చెప్పుకుని ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. ఒకవేళ ఆ గ్రామంలో ఎవరైనా వచ్చి దొంగ తిరుగుల్లో నా వెనకనో నీ వెనకనో జాయిన్ అవ్వాలంటే వాళ్ళకి చెప్పి వాళ్ళని ఒప్పించి వాళ్ళని మెప్పించి జాయిన్ చేసుకోండి తప్ప మనం ఏకపక్షంగా చేసుకుంటే మళ్ళీ ఈ పార్టీలో కూడా కుంపట్లు మొదలవుతాయి. ప్రజల కోసం ఉండేవాడు, మనతోటి కలిసి కాంగ్రెస్ పార్టీని అభివృద్ధి చేసేవాడు, ప్రజలకు మేలు చేసేటటువంటి వాళ్ళు ఉండాలి తప్ప మళ్ళీ నిన్న దాకా డ్రామా వేసి మళ్ళీ మీ దగ్గరకు వచ్చి డ్రామా వేస్తే మీకు ఇబ్బందులు వస్తాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. అంటే అందరూ అట్లా ఉండరు. ఏ పార్టీకి ఆ పార్టీ ఓట్లు వేసుకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళ గురించి మనకి ఇబ్బంది లేదు. కానీ అతి చేసినటువంటి వాళ్ళు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళు, మీకు నష్టం చేసేటటువంటి వాళ్ళు, భవిష్యత్తు కూడా మీకు కష్టాలు సృష్టించే వ్యక్తుల్ని డాక్టర్ గారు చూసి చేసుకోమని, అది మీ సలహాతో చేసుకోమని చెప్పి అడుగుతున్నాను. నా దగ్గర చాలా మంది వస్తున్నారు, వస్తే నాకు తెలియదు ఎమ్మెల్యే గారి దగ్గరికి పోండి అంటున్నా. ఎమ్మెల్యే గారు మీ దగ్గరికి ప్రజలకు మేలు చేసేటటువంటి వాళ్ళు ఉండాలి తప్ప మళ్ళీ నిన్న దాకా డ్రామా వేసి మళ్ళీ మీ దగ్గరికి వచ్చి డ్రామాలు వేస్తే మీకు ఇబ్బందులు వస్తాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. అంటే అందరూ అట్లా ఉండరు. ఏ పార్టీకి ఆ పార్టీ ఓట్లు వేసుకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళ గురించి మనకి ఇబ్బంది లేదు. కానీ అతి చేసినటువంటి వాళ్ళు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళు, మీకు కష్టం చేసేటటువంటి వాళ్ళు, భవిష్యత్తు కూడా మీ కష్టాలు సృష్టించే వ్యక్తుల్ని డాక్టర్ గారు చూసి చేసుకోమని, అది మీ సలహాతో చేసుకోమని చెప్పి అడుగుతున్నాను. నా దగ్గర చాలా మంది వస్తున్నారు, వస్తే నాకు తెలియదు ఎమ్మెల్యే గారి దగ్గరికి పోండి అంటున్నా. ఎమ్మెల్యే గారు మీ దగ్గరికి పంపిస్తారు. తల్లాడోడు వస్తే తల్లాడోడి దగ్గరికి, వేంసూరు వస్తే వేంసూరు నాయకుల దగ్గరికి, సత్తుపల్లి వస్తే సత్తుపల్లి నాయకుల దగ్గరికి పంపించండి. వాళ్ళతో వచ్చి మళ్ళీ వాళ్ళ సంపాదన కోసం, వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ స్వలాభం కోసం వస్తే మనకి అక్కర్లేదని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. కాబట్టి అది మీరు మనసులో పెట్టుకోవాలి. డాక్టర్ గారు, ఎమ్మెల్యే మనం చేస్తున్నాం. నా పనల్లా మీకు నీళ్ళు ఇవ్వాలని, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలని, మీ ప్రాంతంలో ఇంకా పామాయిల్ ఫ్యాక్టరీలు రావాలని, ఎంతో మందికి ఉద్యోగాలు రావాలని అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. అందుకని డాక్టర్ వృత్తిలో ఉన్నటువంటి దయానంద్ గారి కుటుంబం మీకు తెలియంది ఎప్పటి నుంచో కాంగ్రెస్ కుటుంబం, ఆ నాన్నగారు నాకు బాగా దగ్గర, మా కుటుంబానికి దగ్గర. వాళ్ళ అమ్మగారు ఎంపీపీ చేసింది కాంగ్రెస్ పార్టీలో. కాంగ్రెస్ పార్టీ అంటే కుటుంబానికి ప్రాణం. అటువంటి కుటుంబానికి మళ్ళీ ఈరోజు సోనియా గాంధీ గారి దయ వల్ల మనకు అవకాశం వచ్చింది. డాక్టర్ గారు వృత్తి వదులుకొని ఆయన గారు పాప మూడింటి దాకా వైద్యం చేస్తారు, పన్నెండింటి దాకా వండుకునేవాడు. ఇప్పుడు ఐదింటికే లేకాల్సి వస్తుంది. కాబట్టి ప్రజల కోసం కష్టపడాలి. ఆ విశ్వాసాన్ని మనం నిలుపుకోవాలి. ఆ విశ్వాసానికి తగ్గట్టుగా వాళ్ళకి ఏ కోరికలు ఉన్నాయో, ఏ అవసరం కోసం మనం గెలిపించారో, దేనికోసం వాళ్ళు ప్రాణం కష్టపెట్టి జెండా మోసారో వాళ్ళ గౌరవాన్ని కాపాడుతూ మన బాధ్యత అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి నేను ఎన్నోసార్లు మీతో మాట్లాడా, నా సంగతి మీకు తెలియదు కాదు, నా కార్యక్రమాలు మీకు తెలియదు కాదు, నా చరిత్ర మీకు తెలియదు కాదు. నేను మట్టికి తెలిసి తప్పు జరగదు, తెలవకుండా ఎక్కడైనా జరిగితే నా దృష్టికి తీసుకురాను. డాక్టర్ గారు చాలా రోజులుగా పార్టీలో పనిచేశారు, మీతోటి అనుబంధం ఉంది, స్వచ్ఛంద సంస్థలతోటి ఆయన ఎంతవరకు సేవ చేయగలుగుతా అంతవరకు చేస్తున్నారు. సరే, అదృష్టం ఆయన గారి మీద లేదు, రాఘవయ్య గారికి అదృష్టం వచ్చింది. మరి ఆ తల్లిని మనం జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. డాక్టర్ గారి కుటుంబం చేసినటువంటి సేవలతో పాటు ఇవాళ భగవంతుడి దయ వల్ల ఇది చారిత్రక నియోజకవర్గం. సత్తుపల్లి అంటేనే రాష్ట్రంలో ఒక పేరెన్నిక నియోజకవర్గం, ఒక సంస్కృతి సంప్రదాయానికి పేరెన్నిక నియోజకవర్గం. పెద్ద పెద్ద మహానుభావులు ఇక్కడ ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా, ముఖ్యమంత్రులుగా సర్దార్ జలగ వెంకటరావు గారు కూడా ఈ ప్రాంత అభివృద్ధి పాటుపడ్డటువంటి వ్యక్తులు. అవకాశాన్ని కూడా తీసుకొచ్చే భాగ్యం నాకు మీరు కల్పించారు, శ్రీరామచంద్రుడు కల్పించారు. అందుకనే మీ మండలంలో ఏ ఊరికి పోవాలన్నా బెంజ్ కారులో పోతారు. ఇప్పుడు ఎక్కడికి పోవాలన్నా మంచినీళ్ళు లేని వేంసూరు మండలంలో కూడా మూడు పంటలు పండించుకునేటటువంటి రోజులు వచ్చినాయి. అదేవిధంగా సత్తుపల్లి పట్టణం, అదేవిధంగా పాత నియోజకవర్గంతో పాటు అన్ని వ్యవసాయ అనుబంధ రంగాలు. మీరు ఫుడ్ పార్క్ని ఆ రోజు శంకుస్థాపన చేశాం, ఆగిపోయింది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేశారు. ఆగిపోతే మన ప్రభుత్వంలో దాన్ని వంద కోట్లు పెట్టి పూర్తి చేశారు. ఎన్నికలు అవ్వగానే ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా దాన్ని ప్రారంభోత్సవం చేపిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. పెనుబల్లి మండలంలో లంకాసాగర్కి నీళ్లు రాలే, కృష్ణానది రాలే. రేపు భవిష్యత్తులో ఈ సంవత్సరానికి భగవంతుడు దయచేస్తే వైరా ప్రాజెక్టు ద్వారా గోదావరి నీళ్లు లంకాసాగర్కి తీసుకొస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. దారిలో ఉన్నటువంటి కల్లూరు పెద్ద చెరువు కూడా నిండుంది చంద్రరావు గారు, కల్లూరు అందరూ జాగ్రత్తగా ఉండండి. మీకు మట్టి ముందు వస్తే మాకు మట్టి కొద్దిగా ఆలస్యం అవుతుంది.
కల్లూరికి పెనుబల్లికి ముందు వస్తాయి నీళ్లు, సత్తుపల్లికి ఇంటికి కొద్దిగా ఆలస్యం అవుతుంది. ఎందుకంటే మాకు టన్నెల్ ఒకటి వచ్చింది, ఆ టన్నెల్ తవ్వితే కానీ నీళ్లు ఇవతలకు రావు. కాబట్టి నేను ఆ మేలి కాలువ ద్వారా నాగార్జున సాగర్ కాలువలో వేసి నాగార్జున సాగర్ కాలువ నుంచి వైరా ప్రాజెక్టుకి, కల్లూరు పెద్ద చెరువుకి, లంకా సాగర్కి తీసుకురావాలి. ఈ స్వాతంత్ర దినోత్సవం రోజుకి అంటే పట్టుబడుతున్నా. ఈ సంవత్సరానికి అక్కడికి వస్తే వచ్చే సంవత్సరం మళ్ళీ ఈ రోజు కల్లా మీ యొక్క వేంసూరు మండలానికి బేతుపల్లి కాలువ ద్వారా అన్ని చెరువులకి నీళ్లు ఇచ్చే బాధ్యత నాకు కలుగుతుంది. కాబట్టి మీ ముఖాల్లో సంతోషం చూడాలి, రైతు ఆనందంగా ఉండాలి, రైతు పంటలకి భరోసా ఉండాలి. కాబట్టి దానికోసం నా ప్రయత్నం. అందుకనే రాహుల్ గాంధీ గారి సలహా మేరకి నేను శాసనసభ్యుడిగా నిలబడ్డాను. వాళ్ళ ఆశీర్వాదంతో నాకు ఇష్టమైనటువంటి శాఖ వ్యవసాయ శాఖ మంత్రి అయ్యే అవకాశం వచ్చింది. కాబట్టి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇంకా శక్తివంతంగా ఉండాలంటే, కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ గారు దేశ నాయకుడిగా ఎమర్జీ కావాలంటే మనం చేయాల్సింది పదిహేను పార్లమెంటు స్థానాలు ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో గెలవాల్సిన అవసరం ఉంది. అందులో ఖమ్మం పార్లమెంటు అత్యధిక మెజారిటీతో గెలవాల్సినటువంటి అవసరం ఉంది. తెలిసింది. కానీ మెజారిటీ ఎక్కువ వస్తే సత్తుపల్లి నెంబర్ వన్ గా ఉండాలి. సత్తుపల్లి నెంబర్ వన్ ఉంటే ఖమ్మం నియోజకవర్గం నెంబర్ వన్ గా ఉంటుంది. తెలంగాణ మొత్తం మీద ఖమ్మం పార్లమెంట్లోనే ఎక్కువ మెజారిటీ వచ్చిందనే కీర్తి మీకు రావాల్సినటువంటి అవసరం ఉంది. మీ గౌరవం పెరగాల్సినటువంటి అవసరం ఉంది. తద్వారా రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా పటిష్టవంతంగా పది కాలాల పాటు ఈ రాష్ట్రంలో మంచి పనులు చేయడానికి ఉపయోగపడుతుంది. కొంతమంది చేతగాని విమర్శలు చేస్తున్నారు. చేసినా సరే ధైర్యంతో కష్టాలున్నా అప్పులున్నా ఈ యొక్క రాష్ట్రం యొక్క పరిపాలన విచ్ఛిన్నమైన విధ్వంసమైన దాన్ని సరిదిద్ది అన్ని ప్రాజెక్టులు, అన్ని కార్యక్రమాలు, అన్ని గ్యారెంటీలు అమలు చేసేటటువంటి బాధ్యత రేవంత్ రెడ్డి గారి ద్వారా చేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మొన్ననే ముఖ్యమంత్రి గారు చెప్పారు, రేపు స్వాతంత్ర దినోత్సవం రోజు కల్లా రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతానని చెప్పి ఆయన మాటిచ్చారు. తప్పకుండా రైతాంగాన్ని ముఖంలో చిరునవ్వులు చూడటానికి ఎన్ని ఇబ్బందులున్నా ఆ కార్యక్రమాలు పూర్తి చేస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఇంకా మిగిలినటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా మీరు చర్చించుకోండి. అందరూ ఒకే మాట మీద ఉండండి, అందరూ ఐక్యంగా ఉండండి. తప్పకుండా నాకు ఆ భగవంతుడు ఇచ్చిన శక్తి మేరకి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి పదవి రేవంత్ రెడ్డి గారి యొక్క అభ్యున్నతి కోసం, రాష్ట్ర ప్రభుత్వం యొక్క కీర్తి కోసం, మీ యొక్క గౌరవం కోసమే నేను పనిచేస్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, నాకు వేరే కార్యక్రమాలు ఉన్నాయి, అభ్యర్థి గారు వస్తారు. ఈ లోపల వామపక్ష నాయకుల్ని, మండల పార్టీ అధ్యక్షుల్ని, ముఖ్య నాయకుల్ని కూడా రేపు ఎన్నిక మనకి ప్రతిష్టాకరం. మొన్న గెలిచిన దానికి మళ్ళీ ఎక్కువ బలంతో, పెద్ద మెజారిటీ తోటి మీరు రఘురామరెడ్డి గారిని గెలిపించండి అని చెప్పి మిమ్మల్ని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన రాఘవయ్య గారికి, డాక్టర్ గారికి, కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. ఆ సూచనల ప్రకారం ఎవరైతే పార్టీ కోసం కష్టపడ్డారో, మా కోసం కష్టపడ్డారో వాళ్ళకే ప్రాధాన్యత ఉంటుందని చెప్పి మంత్రి గారి ముందు మీ అందరికీ అభినందిస్తున్నాను. Thank you very much.